రాష్ట్రంలో 50కి పైగా మున్సిపాలిటీలు గెలుస్తామని బీజేపీ నేత గువ్వల బాలరాజు అన్నారు. నల్గొండ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మున్సిపల్ ఎన్నికలు రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు రెఫరెండం అని అన్నారు. బీజేపీ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజుతో మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫేస్ టు ఫేస్.
వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల ప్రచారం హోరెత్తింది. ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రచారంలో అయితే ముమ్మరంగా ముందుకు సాగుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ సీనియర్ లీడర్ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అన్న నమస్తే. నల్గొండకు మీరు మున్సిపల్ ప్రచారానికి వచ్చారు, ఎట్లా ఉంది ప్రజల నుంచి రెస్పాన్స్? బీజేపీ పార్టీ తరఫున ప్రచారం ఎలా సాగుతుంది?
నల్లగొండను ఇది కమ్యూనిస్టుల అడ్డా, లేదంటే ఎంఐఎంకు కేర్ ఆఫ్ అడ్రస్, కాంగ్రెస్కు ఒక పట్టున్నటువంటి గడ్డ అని మాటలు మాట్లాడింది. కానీ ఈరోజు వాతావరణం చూస్తూ ఉంటే కొంతమంది కౌన్సిలర్లు అయితే గతంలో ఉన్న కమ్యూనిస్టు పార్టీల్లో పనిచేసి కమ్యూనిస్టు విధానం నచ్చక భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం పైన విశ్వాసం ఉండి భారతీయ జనతా పార్టీ నుండి కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా పోటీ చేస్తూ ఉన్నారు. అదే మాదిరిగా ఈరోజు ఏదైతే క్లాక్ టవర్ చౌరస్తాలో మేము ఏర్పాటు చేసినటువంటి సభ చూస్తూ ఉంటే నాకైతే ఆశ్చర్యం అనిపించింది. నేను కూడా దాదాపుగా 10 రోజుల నుండి ఇక్కడే ఉండి పనిచేస్తూ ఉన్నాం. కానీ ఎక్కడ కూడా ఎవరు ఊహించని విధంగా ప్రచార సరళి చూసినప్పుడు అనిపించింది నిజంగా ఇక్కడ కార్పొరేషన్ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి కొంత కష్టపడితే అని. ఈరోజు సభ చూసిన తర్వాత 100కు 100% కార్పొరేషన్ పైన కాషాయ జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తూ ఉంది. కాకపోతే ఒక్క విషయాన్ని భారతీయ జనతా పార్టీ శ్రేణులు, అభిమానులు, విఘ్నులు, మేధావులు, మీ అటువంటి మీడియా సంస్థలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులతోన విచ్చలవిడిగా మద్యాన్ని పారించే విషయంలో, డబ్బులు ఖర్చు పెట్టేటువంటి విషయంలో, ఓటుకు నోటు దొంగనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడము, కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఉన్నటువంటి కారణంగా అదే నోట్లను పంచేటువంటి ప్రయత్నం చేస్తారేమో అని ఒక భయం అయితే కనిపిస్తూ ఉంది. ఒకవేళ అవి జరగకపోతే పోలీసే గనక నిబద్ధతతోన ఈ అక్రమాలను, దుర్మార్గాలను కట్టడి చేస్తే 100కు 100% ఈ మొట్టమొదటిసారిగా జరుగుతున్నటువంటి ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో కాషాయ జెండా ఎగురుతుందనే విశ్వాసం అయితే కనిపిస్తూ ఉంది.
మీకు ప్రధానంగా ఏ పార్టీ మీకు పోటీ అనుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా?
రెండు పార్టీలు కలిసి ఉన్నాయి కదా, ఎంఐఎం, కాంగ్రెస్. ఆ రెండు పార్టీలుగా ఒకటిగా భావిస్తే భారతీయ జనతా పార్టీ సింగిల్గా వెళ్తూ ఉంది కాబట్టి మాకు కాంగ్రెస్ అలయన్స్ అంటే లోపాయికారి ఒప్పందం చేసుకున్నటువంటి ఎంఐఎం కాంగ్రెస్కు మధ్యలో పోటీ ఉంటుందని భావిస్తూ ఉన్నాం. ఒకవేళ కనుక బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే చేతులు ఎత్తేసింది, వాళ్ళు భవిష్యత్తులో ఈ రేవంత్ రెడ్డి మాటల నుండి బయటపడాలి, ఈ రేవంత్ రెడ్డి తిట్ల నుండి బయటపడాలి, ఈ రేవంత్ రెడ్డి సిట్టుల ఎంక్వైరీ నుంచి బయటపడాలి, ఏదో రకంగా కాపాడబడాలి. ఇప్పటికే మా ఒప్పందాలు కుదిరినాయి, ఆ ఒప్పందాలను ఇంకా పటిష్టపరచుకోవాలని అంటే మేము కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతాము అని భావిస్తే చెప్పలేం. కానీ కాంగ్రెస్ అదేవిధంగా ఎంఐఎం, బీఆర్ఎస్ ఏకం కాకుంటే మాత్రం ఖచ్చితంగా ముమ్మాటికి భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగిస్తుంది.
ఉద్యమ పార్టీ నుంచి జాతీయ పార్టీ బీజేపీలోకి వచ్చిన మీరు ఈ ఎన్నికల్ని రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు రిఫరెండంగా భావిస్తారా?
వాస్తవంగా ఎన్నికలకు నేను అదే చెప్తా ఉన్నాను, డెఫినెట్గా పోలీస్ తమ విధి నిర్వహణలో ఎక్కడ వైఫల్యం లేకుండా పనిచేస్తే Congress party, BRS party, MIM కూడా బలుక్కోకుంటే నేను రెఫరెండంగానే భావిస్తా. ఖచ్చితంగా ముమ్మాటికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలను రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు రెఫరెండంగా భావిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
చివరిగా చెప్పండి, ఫైనల్గా మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 123 మున్సిపాలిటీల్లో బీజేపీ పోటీలో ఉంది. ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం?
ఈరోజు నాకు తెలిసి 50 పైచిలుకు స్థానాల్లో అయితే కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీస్ని కానీ భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ముఖ్యమంత్రి రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు, ముఖ్యమంత్రి లేని చట్టాలను తీసుకొస్తాని ఆ పుండు మీద కారం జల్లినట్టుగా ఇప్పటికే రగిలిపోతూ ఉన్నారు తెలంగాణ ప్రజలు. ఈ ఎక్కడి సంస్కృతిని పెంచి పోషిస్తూ ఉన్నాడు, ఈ మత విద్వేషాలను ఎందుకు రెచ్చగొడతా ఉన్నాడు? జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నుంచి మొదలైంది రేవంత్ రెడ్డి ఎంఐఎం జపం చేయబట్టి. మేము అంటున్నాం ముస్లింల జపం అనట్లేదు నేను, ఎంఐఎం జపం చేయడం, ముస్లింలను కూడా ఎంఐఎం పేరిట మేమంతా ముస్లింల దోస్తులము అనే విధంగా మాటలు మాట్లాడడం. అక్కడనేమో టోపీ పెట్టుకొని వేషం వేసిండు, నిన్న మొన్ననేమో ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడేటువంటి మాటలు మత విద్వేషాలను రెచ్చగొడితే చట్టాలు తెస్తామంట. అరే వెధవా, నీకు ఒకవేళ పరిజ్ఞానమే ఉంటే నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని ప్రజలు అడుగుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి హోదాలో నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఈరోజు తెలంగాణలో ఏ సంస్కృతిని పెంచి పోషిస్తున్నామని ప్రజలు ముఖ్యమంత్రిని నేరుగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. నేను కూడా ఏం భయపడే ముచ్చట ఉండదు, తప్పకుండా ప్రజల గొంతుకగానే నేనుంటా. ప్రజలు ముఖ్యమంత్రిని వెధవ అంటే నేను కూడా వెధవని అంట, లేదు ముఖ్యమంత్రి మంచిగా పనిచేస్తున్నాడు అని ప్రజలు భావిస్తే నేను కూడా ముఖ్యమంత్రిని సన్మానం చేయడానికి నేను సిద్ధంగా ఉంటా. కానీ ఈ ఎన్నికల కోసం ఇంత దిగజారుడు రాజకీయాలు, దిగజారుడు ప్రసంగాలతోన ముఖ్యమంత్రి మొన్న మా నితిన్ నవీన్ గారిని చూసి భయపడతా ఉన్నాడు. రాహుల్ గాంధీని మేము ఇన్ని రోజులు నవ యువకుడి కింద అభివర్ణించినాం, అసలు సీసలైనటువంటి యువ రక్తాన్ని భారతదేశానికి ఈరోజు భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం కల్పించింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంగా జరిగినటువంటి ఈ సభలో నితిన్ నబీన్ గారిని వారు మాట్లాడినటువంటి మాట ఈరోజు మా మహబూబ్ నగర్ జిల్లాలో బాగా చర్చ జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మా యాసలో మాట్లాడే మాట అర్థం కాకపోవచ్చు, కానీ వారి మాటను కనుక ఒకవేళ అర్థం చేసుకుంటే లావు మునగాడు లడాయికి పోతే వెనక ముగ్గుడు నూకుడు గాన్లని పీకుడు గాడు మాట్లాడుతున్నారు అని చర్చ జరుగుతూ ఉంది. అంటే ఆయన పర్సనాలిటీ గురించి మాట్లాడుతున్నారా, లేకుంటే ఏం నిధులు తీసుకురాలేదని మాట్లాడుతున్నారా? నిధులు తీసుకురావడానికి కేంద్ర మంత్రి కాదు నితిన్ నబీన్ గారు, లేదంటే ప్రధానమంత్రి కాదు. నితిన్ నబీన్ గారిని పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడడం వల్ల డిమోరలైజ్ అవుతాడు, కుంగిపోతాడు, తద్వారా తన స్పీడును తగ్గిస్తాడు అనే ఆలోచనతోన రేవంత్ రెడ్డి పిచ్చి మాటలతోన విరుచుకుపడుతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. రేవంత్ రెడ్డి కనుక నోరు అదుపులో పెట్టుకోకపోతే రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ ఆయన పిట్టగొంతేసుకొని మొరుగుతూ ఉంటాడు. పులిలాగా గర్జించేటువంటి కాషాయ సైన్యం తెలంగాణలో ఉంది. కమలం పువ్వును గెలిపించాలనే ఒక లక్ష్యంతోన హిందూ బంధువులే కాదు, ఈ భారతీయ వాదం, జాతీయ వాదం కలిగినటువంటి మా ముస్లిం మైనారిటీ సోదరిమణులు కూడా సిద్ధంగా ఉన్నారు. కారణం ఏందయ్యా అంటే ట్రిపుల్ తలాక్ని ఎత్తేసినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ అని ఈరోజు ముస్లింలలో కూడా విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది.
బీజేపీ పార్టీ తరఫున పట్టణ ఓటర్లకు ఏం పిలుపునిస్తా ఉన్నారు?
నేను ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈరోజు ముఖ్యమంత్రి స్వయంగా కుండలు కొట్లాడుతున్నాయి, మా దగ్గర నిధులు లేవు అని మాట్లాడుతూ ఉన్నాడు. మమ్మల్ని రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నట్టే, నన్ను ఢిల్లీలో నిధు ఎక్కడ ఎవరి దగ్గరికైనా వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, నన్ను చూస్తే చెప్పుల దొంగలాగా మాట్లాడుతున్నారని తానే మాట్లాడుతున్నాడు. కాబట్టి ముఖ్యమంత్రితోన ఒరిగేదేం లేదు. కాంగ్రెస్ పార్టీకి పాలన చేతగాకనే ఈరోజు పనికిరాని మాటలకు శ్రీకారం చుట్టింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇప్పటి వరకు ఇచ్చినటువంటి నినాదం డబుల్ ఇంజన్ సర్కార్ అనే ఒక నినాదాన్ని ప్రజలందరూ కూడా వంట పట్టించుకొని ఎక్కడ ఏ ఎన్నిక వచ్చినా అద్భుతమైనటువంటి తీర్పునిస్తూ 20 పైచిలుకు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఈరోజు నల్లగొండ గడ్డ పైన నేను మాట్లాడడం జరిగింది, ప్రజల్లో కూడా ఈరోజు గ్రామ పాలన విషయంలో కానీ అర్బన్ లోకల్ బాడీస్లో కానీ గవర్నెన్స్ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉండాలని భావిస్తూ ఉన్నారు. కాబట్టి ట్రిపుల్ ఇంజన్ సర్కార్ పైన దృష్టి కేంద్రీకరించాలని ఓటర్ మహాశయులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
Thank you. BJP నాయకులు ఖచ్చితంగా 50కి పైగా కార్పొరేషన్తో పాటు మున్సిపల్ స్థానాలు కైవసం చేసుకుంటామని చెప్పి ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.